హలో గాయ్స్, అనకాపల్లిలో ఎంతో ప్రసిద్ధి ఆలయమైన ఈ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు వచ్చామండి. ఈ ఆలయం చాలా చాలా ఇది పురాతన కాలంలో నిర్మించారని చరిత్రకారులు చెప్తారు. ఈ దుర్గా మల్లేశ్వర టెంపుల్కి ఎప్పుడు వచ్చినా కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుందండి. మేమైతే శ్రావణ మాసంలో అలాగే నవరాత్రుల్లో ఎప్పుడు ఏ అకేషన్ దొరికినా కూడా ఈ గుడికి వచ్చేయడానికి చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటాము. ఇక్కడ చివరిలో పంతులు గారు కూర్చుంటారు. ఇక్కడ సామూహికంగా చేస్తారండి. మామూలుగా మనం సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటాం కదా, సో ఆ విధంగా ఇక్కడ సామూహికంగా జనాలందరూ కొంచెం పోగయ్యాక స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మనం పూజ చేసిన కుంకుమ అంతటిని కూడా ఒక బకెట్లోకి సపరేట్ చేసేస్తారు. వాడిన కుంకుమను అయితే మళ్ళీ ఇవ్వరు. లేదు అనుకుంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో నుంచి తెచ్చుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. ఇది ఈ కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మనం లోపలికి అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇది గజస్తంభం దగ్గర దీపాలు అవన్నీ పెట్టుకోవచ్చండి. ఈ గుడి చాలా చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
ఈ టెంపుల్కి ఎన్నిసార్లు విజిట్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి. మ్యాక్సిమం అనకాపల్లిలో ఉండే వాళ్ళందరూ ఆల్మోస్ట్ శ్రావణ మాసంలోని నవరాత్రుల్లోని వస్తూనే ఉంటారండి ఈ టెంపుల్కి. ఎందుకంటే ఇక్కడ అంత బాగుంటుంది, చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదంగా అమ్మవారి కొలువై ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో మనకి ఇలా ఒక ఫోటో, ఒక ప్లేట్, కుంకుమ ఇస్తారండి. మిగిలిన సెట్ మనం తెచ్చుకొని పూజ చేసుకోవాలి. ఇక్కడ పంతులు గారు చెప్తూ ఉంటారు. 108 మంత్రాలు చదువుతూ పూజ, కుంకుమ పూజ చేయిస్తారు మన చేత. ఇక్కడ కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మనం అమ్మవారిని దర్శించుకొని ఏమైనా మొక్కులు ఉంటే కనుక మొక్కులు చెల్లించుకోవచ్చు. చీర, జాకెట్టు ఏమైనా పెట్టాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి.